కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం కథాబాలికి నమస్కారం శ్రీ సత్యం శంకరమంచి రచించిన అమరావతి కథలు ఈరోజు మనం వినబోయే కథ పుణుకుల బుట్టలో లచ్చి తల్లి అమరావతికి ధరణికోటికి మధ్య కృష్ణ ఒడ్డున ఓ పెద్ద చింత ఉంది రాత్రిళ్ళు ఆ చింత చెట్టు పక్కలకి ఎవరు వెళ్లరు అక్కడ దయ్యాలు తిరుగుతుంటాయని భయం ఆ చింత చెట్టు వయస్సు తెలియదు కాపు కాయటం ఎప్పుడో మానేసింది ఉదయం పూట రోజూ కృష్ణకి స్నానానికి వచ్చే అవధానులు గారు చేతులు నొప్పులు పుట్టేదాకా రాళ్ళు విసరగా విసరగా గుప్పిడి చింతకాయలు రాలేవి వాటిని భద్రంగా తడి కొంగున మూటగట్టుకెళ్ళి వాళ్ళ ఆవిడ కృష్ణమ్మ ఇవాళ పచ్చడికి ఇచ్చిందా అంటే అవధానులు గారు ఆ మాటలని తిరగేసి రేపు పప్పు చేసుకోమంది అనేవాడు పది గంటల ప్రాంతాన ఆ చింత చెట్టు నీడన సంచలనం మొదలవుతుంది పుట్టలోకొచ్చే చీమల్లాగా ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు అక్కడికి చేరుకుంటారు రెండు మూడు జట్లుగా విడిపోతారు ఆ నేల మీదే చతికలబడి పేకాట మొదలెస్తారు కొమ్మల మధ్య నుంచి ఎండ చురుక్కున పొడుస్తున్నా లెక్క చేయకుండా దీక్షగా సాగుతున్న పేకాట యజ్ఞవేదిక దగ్గరికి నిదానంగా నడిచొస్తాడు పుణుకుల సుబ్బాయి కుడి చేతిలో వేడివేడి పుణుకుల బుట్ట ఘుమఘుమాయిస్తుండగా ఎడంచేత మాసికలు పడ్డ పాతగుడ్డను ఒకదాన్ని ధరించి ఆ గుడ్డతో ఆ బుట్ట మీద అటూ ఇటు ఆడిస్తూ ప్రత్యక్షమవుతాడు సుబ్బాయి ఆ పాతగుడ్డ అలా గాల్లో ఆడించడంలో క్రిమికీట పారదోలడమే కాకుండా పుణుకుల ఘుమఘుమని నది విస్తరింపజేసే ప్రయత్నం కూడా ఉన్నది ఆ ఘుమఘుమ గాలిలో పరిగెత్తుకొచ్చి మొక్కుకి సోగటంతోటే అక్కడ జనానికి అందరికీ ఒళ్ళు జలధరించి కడుపులో జటరాగ్ని ఓవెత్తిన లేచేది రే సుబ్బాయి ముందుటివరా నాకిచ్చేళ్ళే ఇటు ఉంటే ఇలా అన్ని దిక్కుల నుంచి ఆపకుండా వస్తున్న అరుపులు కేకలు అందుకున్న సుబ్బాయి అయ్యా వచ్చే ఇదిగో ఇక్కడే ముందు మీకే ఇదిగో ఆకు అంటూ ఎక్కడికి అక్కడ సమాధానాలు చెబుతూ మెరుపులా తిరుగుతూ వర్షధారల మధ్య గుర్రాన్ని నడిపే చాకచక్యంతో క్షణాల మీద అందరికీ పుణుకులు అందించేవాడు కానీ పచ్చడికి మహా లోభించేవాడు మరి కాస్త పచ్చడేరా అని ఎవరైనా అంటే ఏటి బాబు పుణుకులు తింటే బలంగాని పచ్చడి తింటే ఏమొస్తుంది అని విసుక్కుంటూ కాస్త విదిలించేవాడు ఎంత వేగంతో పుణుకులు ఇచ్చేవాడో అంత వేగంతో డబ్బులు వసూలు చేసేవాడు పేక కలపనిచ్చేవాడు కాదు మొక్క వేనిచ్చేవాడు కాదు ఆటలోపడి మర్చిపోతారు బాబు అంటూ వెకిలినవుతో వినయంగా గొంతు మీద కూర్చునేవాడు ఇంతలో రేవులోకి అవతల ఒడ్డి నుంచి పడవచ్చేది రయ్యన బాణంలాగా రేవులోకి వెళ్ళిపోయేవాడు సుబ్బాయి పుణుకులు వేడివేడి పుణుకులు అంటూ దిగిన వాళ్ళని చుట్టుముట్టేవాడు సామాను శాంతం దిప్పుకోకుండానే పుణుకులు కొనిపించేవాడు ఎవరైనా కొనని వాళ్ళుంటే వాళ్ల పిల్లల చుట్టూతా బుట్ట చూపిస్తూ ప్రదక్షిణాలు చేసేవాడు పిల్లల తాకిడికి తట్టుకోలేక చచ్చినట్టు కొనేవాళ్ళు రేవుకి చింత చెట్టుకి మూడుసార్లు తిరిగేటప్పటికీ బుట్ట సగం పైగా ఖాళీ అయ్యేది బేరం కొంచెం మందకొడిగా ఉన్నప్పుడు పేకాట అడుతున్న వాళ్ళ వెనక చేరి పోలయ్య గారు ముక్క తీయండి ఈ దెబ్బతో అయిపోవాలా అనేవాడు ఆ ముక్కతో ఆట అయిపోయిందనుకోండి పోలాయి అడుక్కున్నానే ఆకులో పుణుకులు ఇచ్చి డబ్బులు వసూలు చేసేవాడు ఆట పోయి కూర్చున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి వద్దుర అంటున్నా కూడా పచ్చడి ఎక్కువేసాను తీసుకోండి మళ్ళీ ఆటేసేదాకా ఖాళీయేగా అంటూ అంటగట్టేవాడు సాయంత్రం మూడు గంటల వేళ బుట్ట ఖాళీ అయిన సుబ్బాయి అక్కడి నుంచి కదిలేవాడు కాదు అసలు బేరం ఆ తర్వాతే పేకాట కురుక్షేత్రంలో కాళ్ళు చేతులు విరిగి తల పగిలి అడ్డం పడిపోయిన జనం సుబ్బాయి వైపు దీనంగా చూసి ఓ రెండు రూపాయలు అప్పివరా అని ఎవరైనా అంటే నా దగ్గరే ఉంటుంది బాబు పుణుకులు అమ్ముకునేవాడిని అనేవాడు సుబ్బాయి ఎవరడిగినా ముందు ఆ వాక్యం తప్పకుండా అనగా ఆ తర్వాత సంభాషణ దాదాపు ఇలా సాగేది అమ్మకాలను తీవరా అమ్మో ఇదిస్తే రేపు బియ్యాని లేవు బాబు సాయంత్రానికి ఇస్తాలేరా ఇప్పుడు మీకు ఇస్తే రేపు మళ్ళీ సరుకు వేసు రావాలా ధరలు మండిపోతున్నాయి నీ పావలా వడ్డీ వేసుకోరా వడ్డీ అసలు మీ దగ్గర ఎక్కడికి వెళ్తుంది బాబు నా ఇబ్బందే అంటూ బతిమాలించుకుని బతిమాలించుకుని అప్పులు ఇచ్చేవాడు పుణుకులు అమ్మితే ఐదు రూపాయలు లాభం వస్తే రూపాయికి పావలా వడ్డీల మీద పది మిగిలేది సాయంత్రానికి వసూళ్లు పూర్తి చేసుకుని చీకటి పడ్డాక కొట్టు దగ్గరకు వచ్చేవాడు సారాకన్నె ఓ ముద్దిచ్చి వెళ్ళిపోతే జిల్లైపోయి ఆ సారాకన్నని శాంతం కౌగులించేందుకు డబ్బు లేక గిలగిల్లాడే సారా సరస్సులకి అర్ధ రూపాయి వడ్డీల మీద అప్పులిచ్చేవాడు ఇచ్చేవాడు సుబ్బాయి పశువులు కొంత పంటల్లో సాధించేవాడు మూడేళ్లలో చిల్లర కొట్టు పెట్టాడు సుబ్బాయి నగలు తాకట్టు పెట్టి అప్పులు తీసుకెళ్లిన వాళ్ళు సగమంది అప్పులు తీర్చలేక నగలు వదిలేసుకునేవాళ్ళు అప్పుల కింద కొందరు పొలాలు జప్తైపోగా పుణుకుల సుబ్బాయి ఇప్పుడు నలభై ఎకరాలకి మూడు భవంతులకి అధిపతి లక్షల మీద వడ్డీ వ్యాపారం ఇప్పుడు అతను ఎవరు సుబ్బాయి అనరు వాళ్ల కులం వాళ్ళు సుబ్బయ్య అంటే మిగతా వారు సుబ్బారావు గారు అంటారు మనవలు మనవరాళ్లతో ఘనంగా బతుకుతున్న సుబ్బాయి ఎవరిని నమ్మడు తెల్లవారుజాముని లేచి తలుపేసుకుని రహస్యంగా ఒక గంటసేపు ప్రార్థన చేస్తాడు నా ప్రార్థనే నా లక్ష్మి అంటాడు అందరితో పట్నం కాలేజీలో చదువుకుంటున్న సుబ్బాయి మనవడు తండ్రి తాతలు పెట్టిన బుచ్చయ్య అనే పేరుని కుమార్గా మార్చుకుని సెలవలకి ఇంటికి వచ్చాడు తాతగారి ప్రార్థన రహస్యం లక్ష్మీ కీలకం కనుక్కుందామని కాపేసి ఒకరోజు తలుపు సందులోంచి బైన పెట్టి చూశాడు లక్ష్మీ రహస్యం తెలిసిపోయింది సుబ్బారావు గారు అలనాడు పుణుకుల బుట్ట మీద ఆడించిన మాసికల పాతగొడల్ని పూజిస్తున్నారు విన్నారు కదండి సత్యం శంకర మంచి గారి అమరావతి కథల నుండి పుణుకుల బుట్టలో లచ్చి తల్లి మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు మీ కొప్పర్తి రాంబాబు విశ్రాంతి ఉద్యోగి ఇండియన్ బ్యాంక్